కాళేశ్వరం అవినీతిపై చర్యలు తీసుకోకుండా congress ప్రభుత్వం brs నేతలను కాపాడుతుందని bjp మాజీ ఎమ్మెల్సీ జాతీయ అధికార ప్రతినిధి ఎన్ రామచంద్రరావు అన్నారు. హెచ్ఎండిఏ వ్యవహారాన్ని సీబీఐకి ఇస్తామంటూనే కాళేశ్వరం విచారణను సీబీఐకి అప్పగించుకోవడమే ఇందుకు నిదర్శనమన్నారు. రెండు పార్టీలు కలిసి bjpని బదనాం చేసే కుట్ర చేస్తున్నాయని అంటున్న రామచంద్రరావుతో మా political bureau chief Srinivas face to face.
అధికార పక్షం congress ఒకవైపు, మరో మరోవైపు ప్రధాన ప్రతిపక్షం brs పార్టీ. ఒకటికొకటి పోటీ యాత్రలు, ప్రాజెక్టుల యాత్రలు చేస్తున్న నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు bjp జాతీయ అధికార ప్రతినిధి ఎన్ రామచంద్రరావు ఉన్నారు. చెప్పండి రామచంద్రరావు గారు, ఈ డ్యాముల విషయంలో పోటీపడి సందర్శిస్తున్నారు brs congress పార్టీ నేతలు, ఏం సంకేతం ఇస్తున్నట్టు?
ఏం లేదు, వాళ్ళంతే ఎంత తినరో దాంట్లో మాకేమైనా తినడానికి మిగులుతుందని చెప్పి ఇద్దరు ఆలోచించుకుంటారు అంతే. నేషనల్ డ్యామ్ సేఫ్టీ వచ్చి ఇక్కడ అవకతవకలు జరిగినాయి, దీనికి నాణ్యత లేదని చెప్పిన తర్వాత కూడా ఎందుకు సిబిఐకు ఎంక్వైరీ ఇవ్వట్లేదు? ఎందుకు ఈ ప్రభుత్వం వెనకపోతుంది? మీకు వాళ్ళకి మధ్య లాలూచి ఏంది, ములాఖాత్ ఏంది, ఎందుకు ఇవ్వట్లేదు? మీరు వేరే కేసులన్నీ సిబిఐకి ఇస్తా అని చెప్తున్నారు, ఇదెందుకు ఇవ్వట్లేదు? కాబట్టి ఇది కంపల్సరీగా brs congress పార్టీ కలిసి ఆడుతున్న నాటకము. ఇద్దరికి ఏదో లబ్ధి ఉన్నది దాంట్లో, ఇద్దరికి లాలూచి ఉన్నది, ఇద్దరికి ఏదో ఒక అక్కడ లేన్దేన్లు ఉన్నాయి కాబట్టి ఇది సిబిఐకి ఇవ్వట్లేదు. ఇద్దరు డ్రామాలు చేస్తున్నారు ప్రజల దృష్టిని మళ్లించడానికి.
అంటే ఓఆర్ఆర్ ప్రాజెక్టు మాత్రం సిబిఐ లేక దానికి సమానమైన దర్యాప్తు సంస్థకు రెఫ విచార అంటే ఆదేశించారు. మరి ఇప్పుడు ఈ కాళేశ్వరాన్ని ఎందుకు ఆలోచించి అంటే ఇవ్వట్లేదని అంటే మీరు ఏమనుకుంటారు?
దాని విషయం నేను అంటున్నాను, మీరు హెచ్ఎండిఏ ఇచ్చి ఇవ్వగలుగుతారు, ఓఆర్ఆర్ టోల్ గేట్ది ఇవ్వగలుగుతారు, మీరు ఇదెందుకు ఇవ్వట్లేదు? అదే మేము అడుగుతున్నాము. అంటే ఇక్కడ మీ కాంట్రాక్టర్లు, మీ గతంలో congress కాంట్రాక్టర్లే, టీఆర్ఎస్ కాంట్రాక్టర్లు, మళ్ళీ వాళ్ళు మీ మధ్యన మధ్య మీ మధ్యన మధ్యవర్తి నడిపించారా? మీరు చెప్పాలి, ప్రజలు చెప్పాలి. మీరు ఈరోజు సిబిఐకి ఎందుకు ఇవ్వట్లేదు? మీరు ములాఖాత్ అయ్యి bjpని బదనాం చేసే ప్రయత్నం చేస్తారు ఇద్దరు కూడా కలిసి. నేషనల్ డ్యామ్ సేఫ్టీ రిపోర్ట్ తర్వాత ఇంత అయిన తర్వాత కూడా మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మీరు అప్పుడు మాట్లాడిన మాటలేదు, ఇప్పుడు చేస్తుంది ఏంది? మీరు సిబిఐకి వెంటనే ఇవ్వాలి, bjp డిమాండ్ చేస్తుంది. లేకుంటే మీరు brs ములాఖాత్ అయినట్టు సంకేతాలు ప్రజల్లో పోతాయి. మీరు పోవటము వాళ్ళు పోవటము ఇది కేవలం డ్రామా. కేటీఆర్
కేటీఆర్ మాట్లాడుతూ ఎన్డీఎస్ఏ రాజకీయ ప్రేరిత రిపోర్టర్ అన్నారు, ఎట్లా చూస్తారు?
అది పొరపాటు. మన రాజకీయ ప్రయోజనం ఆ రోజు ఎందుకు పోలే వీళ్ళు? ఆ రోజు కేటీఆర్ గారు డ్యామ్ దగ్గరికి ఎందుకు పోలే, ఇప్పుడు ఎందుకు పోతున్నాడు? రాజకీయం అంటే ఎందుకు ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఇప్పుడు <clears throat> రాజకీయం ఇప్పుడు చెప్తే ఎట్లా? ఆ రోజు ఏమన్నా అటువంటి ఏం లేదని చెప్పారు, ఏం కాలే అన్నారు. ఇప్పుడు ఎందుకు అక్కడ పోయిందో అదే రిపేర్ చేయొచ్చు కదా అంటున్నాడు ఆయన. రిపేర్ అంటే ఏదో అయింది కదా, నాణ్యత లేదు కాబట్టి డ్యామ్ సేఫ్టీ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ వాళ్ళు ఆ రోజు ఇచ్చినటువంటి ఒక అథారిటీ అది. మీకు ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ రిపోర్ట్ ఏదుందో ఆ రోజు మీరు దాన్ని ఖండం చేయలేదు, ఆ రోజు దాన్ని రాజకీయం అనలేదు. ఈరోజు మీరు రాజకీయం అంటున్నారు. ఎందుకంటే మీ వెనక ఇప్పుడు ఈ congress ప్రభుత్వం మీకు సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఈ మాట అంటున్నారు. మీకు నిజంగా కూడా మీకు నిజ మీలో పారదర్శకత ఉంటే, మీలో నిజాయితీ ఉంటే మీరు దాని మీద ఎంక్వైరీ చేయడానికి మీరు సిద్ధంగా ఉండాలి. సిబిఐ ఎంక్వైరీ ఏం చేయమని చెప్పి Bharatiya Janata Party, Congress party demand చేస్తాను.
కేంద్ర జలశక్తి శాఖ సలహాదారు వెదిరే శ్రీరామ్ నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ పలు లోపాలను ఎత్తి చూపారు. ఎన్జీఆర్ఐ సహకారం తీసుకోలేదు, అలాగే కేంద్ర అనుమతులు సిడబ్ల్యూసి అనుమతులు లేవని కూడా చెప్పడం జరిగింది. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇవన్నీ కూడా ల్యాప్సెస్. నేనేమంటే దాంట్లో అనేక రకాలైనటువంటి బలహీనత ఉన్నాయి, ల్యాప్సెస్ ఉన్నాయి. దాన్ని అన్నిటి కూడా దృష్టిలో పెట్టుకుని నేషనల్ డ్యామ్ సేఫ్టీ ఒక రిపోర్ట్ ఇచ్చింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వీళ్ళ ప్రభుత్వం ఓడిపోయింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం అయినా వాళ్ళు కూడా పోయొచ్చారు, మళ్ళీ పోయారు, చూశారు, వీళ్ళు పోయారు, వీళ్ళు చూశారు. చూసి ఏం చేస్తున్నారు? నేను ఏమంటా అంటే దీని మీద యాక్షన్ ఎక్కడుంది? మీరు కాంట్రాక్టర్ల చేతుల్లో ఆడుతున్న బొమ్మలు వీళ్ళందరూ కూడా.
అంటే ఒక సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డి సిబిఐకి ఎందుకు ఇవ్వాలి, గిల్లుకోవడానికా మీరు మీరు అని ఒక కామెంట్ చేశారు. ఈ కామెంట్ ఎట్లా చూస్తారు?
మళ్ళీ ఎందుకు మళ్ళీ ఎందుకు హెచ్ఎండి ఎందుకు ఇస్తున్నాడు, ఓఆర్ఆర్ ఎందుకు ఇస్తున్నాడు? ఇది గిచ్చుకోవడం కాదా? మళ్ళీ ఎందుకు దేనికి ఇస్తున్నారు? దాంట్లో మీ లావాదేవీలు ఉన్నాయి, అందుకే ఇవ్వట్లేదు మీరు, అంతే.
అలాగే మల్కాజ్గిరి విషయంలో రోజుకో ఒక మలుపు తిరుగుతుంది రాజకీయం. ఒక మల్కా కొమరయ్య ప్లాటు ఒక శ్రీరాముడు అంటే తీసుకున్నాడు అని అంటున్నారు. ఏంటిది ఈ ప్రచారం అంతా? శ్రీరాముడు ఎవరు ఇక్కడ, ఎందుకు జరుగుతుంది ప్రచారం?
అది చాలామంది ఉన్నారు. ఒక వేరే మీరు చెప్పారు, దాంట్లో ఇరవై ఐదు మంది పేర్లు ఉన్నారు. ఎవరికి వచ్చినా పార్టీ కలిసి పోటీ చేస్తారు. ఆయన ఎవరికి ఏం రిజిస్టర్ చేశారు, ఎవరికి ఏమి ఇచ్చారో అది ఆయన ఇష్టం, అది మాకు సంబంధం లేదు కదా. అది వ్యక్తిగతమైన వ్యవహారాలు అన్నీ కూడా.
ఇప్పుడు ఎప్పుడు వరకు లిస్ట్ రావచ్చు పార్టీ నుంచి?
ఇప్పుడు టైం ఉంది, ఫస్ట్ లిస్టు రేపు ఇవాళ రేపు రావచ్చు. షెడ్యూల్ ఇంకా రాలేదు, షెడ్యూల్ వచ్చే ముందే లిస్ట్ బయటపడుతుంది.
నిన్న ఎంపీ రాములు జాయిన్ అయ్యారు. ఇంకా ఏమైనా ఎవరైనా వచ్చే అవకాశం ఉందా? ఎలాంటి మార్పులు జరిగే అవకాశం ఉంది? హైదరాబాద్లో ఈసారి ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు అంటున్నారు. ఎవరు దిగబోతున్నారు బరిలో హైదరాబాద్ పార్లమెంట్లో?
హైదరాబాద్ పార్లమెంట్ ఇంకైతే పేర్లు ఇంకా మనం చాలా పేర్లు వచ్చినాయి, పార్టీ నిర్ణయం చేస్తుంది. ఎందుకంటే అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేసి మేము కూడా పేర్లు చెప్పాము. కాకపోతే ఏంటంటే అన్ని సీట్లకు పోటీ బాగుంది. bjp దాదాపు పది సీట్ల పైగా గెలుస్తుందని మాకు పూర్తి నమ్మకం ఉంది. కాబట్టే రాములు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి సర్ప్రైజెస్ ఉంటాయి.
అంటే జాతీయ అధికార ప్రతినిధిగా ఏపీ రాజకీయాల పొత్తులపైన మీకు ఏమైనా సమాచారం ఉందా? నగర శివారులో కూడా ఒక సమావేశం జరిగింది, ఒంటరిగా పోటీ పోటీ చేయాలని ఒక సంకేతం పంపారు అక్కడ నాయకులకు అని వార్తలు వస్తున్నాయి.
మాకు ఆ ఏపీ రాజకీయాలతో ఇప్పుడైతే నాకు దాని మీద ఫాలో కాలేదు. వాళ్ళు సరైన నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు లేండి, అదంతా రైట్.
Thank you. ఇది మొత్తం మీద సిబిఐకి కాళేశ్వరం డ్యామ్ సంబంధించి విచారణ అప్పగించకపోవడం పట్ల పలు అనుమానాలకు దారితీస్తూ ఉంది. కాంట్రాక్టర్లే అక్కడ brs congress నేతలకు సయోధ్య కుదిర్చారా, బేరం కుదిర్చారా? ఎందుకంటే గతంలో కాంట్రాక్టర్లు కూడా ఈ ప్రభుత్వంలో కూడా ఆ ప్రభుత్వంలో రెండు ప్రభుత్వాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏం జరిగి ఉంటుంది దీని వెనుక? వాళ్ళకు ప్రయోజనాలు ఉంటే ఒక రకంగా, లేకపోతే ఒక రకంగా. కొన్ని ప్రాజెక్టులు హెచ్ఎండి లాంటి ప్రాజెక్టులు సిబిఐకి ఇస్తున్నప్పుడు kaleshwaram project విచారణ ఎందుకు ఇవ్వడం లేదని రామచంద్రరావు ప్రశ్నిస్తున్నారు. అలాగే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో భారీ చేరికలు కూడా ఉంటున్నాయి. నిన్ననే ఎంపీ రాములు చేరారు, ఇక ముందు కూడా చేరికలు ఉండే అవకాశం ఉంది. రెండు మూడు రోజుల్లో తొలి జాబితా వచ్చే అవకాశం కూడా ఉన్నట్లు మనకు చెప్తున్నారు. వీడియో జర్నలిస్టు మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.